ఖమ్మం జిల్లా నుంచి మహబూబాబాద్, వరంగల్ వెళ్లే ప్రధాన రహదారి ములకలపల్లి వద్ద ఉన్న బ్రిడ్జు ఆకేరు వాగు వరద ఉధృత కారణంగా కొట్టుకుపోయింది. 20 అడుగుల పైచీలకు ఆకేరు వరద పోటెత్తడంతో బ్రిడ్జి పిల్లర్లు కూడా పడిపోయాయి. వందేళ్లలో ఎప్పుడు చూడని విధంగా ఆకేరు వాగు ఉప్పొంగిందని, బ్రిడ్జి పడిపోవడంతో ఖమ్మం వెళ్లే ప్రయాణికులు చాలా దూరం ప్రయాణం చేయాల్సి వస్తుందంటున్నారు. ములకలపల్లి బ్రిడ్జికి మరమ్మతులు చేస్తున్నారు అధికారులు. అలాగే ఆకేరు వాగు వరద దెబ్బకు కూలిపోయిన బ్రిడ్జిపై మా ఖమ్మం ప్రతినిధి రవికిరణ్ మరింత సమాచారాన్ని అందిస్తారు.
ఖమ్మం జిల్లాలో ఆకేరు మున్నేరు వరద ముప్పు ఎంత పెద్ద ఎత్తున జరిగిందో మనం చూసినాం. ప్రస్తుతం మనం ములకలపల్లి దగ్గర ఉన్నాం. ఈ ములకలపల్లి అనేది డోర్నకల్ మండలంలో ఉంది. ఈ ములకలపల్లి బ్రిడ్జి కూడా ఆకేరు వరద ఉధృతికి ఇదంతా కూడా కొట్టకపోయిన పరిస్థితి అయితే కనపడుతుంది. ఇంత పెద్ద ఎత్తున బ్రిడ్జి అంతా కూడా పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. అన్నీ కూడా పోల్స్ కూడా పడిపోయిన పరిస్థితి అయితే కనపడుతుంది. గత వందేళ్లలో ఎప్పుడూ కూడా ఇంత పెద్ద ఎత్తున హెవీగా వాటర్ అనేది రాలేదని చెప్తున్నారు. పూర్తిగా ఈ పక్కన ఉన్నటువంటి పంట పొలాలన్నీ కూడా పూర్తిగా డ్యామేజ్ అయిపోయి అన్నీ కూడా నెర్రల బారినాయి. పొలాల్లోకి పెద్ద ఎత్తున ఇసుక మేటలు కావచ్చు, రాళ్ళు కుప్పలు కావచ్చు పెట్టిన పరిస్థితి అయితే కనపడుతుంది. ఇప్పటికైతే దీన్ని పునరుద్ధరించే పనులైతే కొనసాగుతున్నాయి. పునరుద్ధరించిన తర్వాతే రవాణా అనేది కొనసాగే అవకాశం ఉంటుంది. ఖమ్మం నుంచి మహబూబాబాద్ వెళ్ళే మార్గం ఇది. ఇంత పెద్ద బ్రిడ్జ్ అంతా కూడా పూర్తిగా కొట్టకపోయిన పరిస్థితిలో స్థానికులు కూడా ఎటు వెళ్ళలేని సిచ్యువేషన్ ఏర్పడ్డది. దీంతో పాటు రెండు జిల్లాలకు సంబంధించినటువంటి రవాణా కూడా పూర్తిగా స్తంభించింది. మనం చూడొచ్చు, బ్రిడ్జి ఇంత హైట్లో ఉన్నా కూడా వాటర్ ఫ్లో అనేది పెద్ద ఎత్తున రావడంతో దాదాపు 20 అడుగుల పైచీలకు హైట్తో రావడంతో బ్రిడ్జినే నెట్టేసిందని చెప్తున్నారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కింద ఉన్నటువంటి చిన్న బ్రిడ్జి మాత్రం కదలలేదుగా, పై బ్రిడ్జి మొత్తం కూడా పోల్స్ కూడా పడిపోయాయి. ఇప్పటికైతే దీనికి సంబంధించిన మరమ్మతులు పనులు అయితే కొనసాగుతున్నాయి. వాటర్ ఫ్లో ఇంకా ఉంది. ఆకేరు వాగు పైనుంచి తొర్రూరు దగ్గర నుంచి కూడా పెద్ద ఎత్తున కాలువలన్నీ కలుస్తూ వస్తుంది కాబట్టి ఈ వాటర్ అనేది ఇంకా ఫ్లో అవుతున్న నేపథ్యంలో కొంత ఈ పనులకు కూడా ఆటంకం ఎదురవుతుంది. అసలు ఇక్కడ ఈ సమయంలో ఇంత పెద్ద ఎత్తున వరద వస్తుందని ఎవరు ఊహించలేదని వాళ్ళంతా కూడా చెప్తున్నారు. ఇక్కడ ఉన్న కొంతమంది స్థానికులు ఉన్నారు. బాబాయ్ చెప్పండి, అసలు ఎట్లుండేది ఈ వాగు గతంలో?
ఇంతకుముందు ఇది మేమేమో ఏరు ఏరు అని అన్నాము. అయితే ఏరు వాళ్ళు అప్పుడు ఏరు అయితే బ్రిడ్జి కడుతున్నప్పుడు వాగని పెట్టి వాగని ఆకేరు వాగని అప్పుడు ఇంతకన్నా ఎప్పుడు రాలేదు.
మాకు ప్రధానంగా ఖమ్మం టు మహబూబాదు మెయిన్ రహదారి ఇది. 100-150 గ్రామాలు ఇక్కడ నుంచి ఖమ్మం వెళ్తూ ఉంటారు. ఏదన్నా మార్కెట్ చేసుకోవడానికి కానీ, కిరాణం తెచ్చుకోవడానికి కానీ, బిజినెస్ గురించి కానీ ప్రతి ఒక్క దాని 150 గ్రామాల ప్రజలు ఇక్కడ నుంచి మెయిన్ రోడ్డు మించి ఈ బ్రిడ్జి మించి వెళ్తూ ఉంటారు. కనీసం ఇది ఒక 50 సంవత్సరాల క్రితం కట్టిన ఈ బ్రిడ్జి, చిన్న బ్రిడ్జి, ఇది కదలలేదు. ఇది ఒక 10 సంవత్సరాలు 9 సంవత్సరాలు అవుతుంది పెద్ద బ్రిడ్జి. దీని మీద గ్రానైట్ రాళ్లతోటి పెద్ద పెద్ద హై లోడు వెళ్ళటం వల్ల ఈ బ్రిడ్జి కదిలి ఈ ఫ్లోయింగ్ తోటి ఇది కూలిపోవటం జరిగింది. కనీసం మాకు బిక్కు బిక్కుమనుకుంటూ ఖమ్మం వెళ్ళటానికి రహదారి లేక రైతులు పొలాలు నష్టపోయి స్తంభాలు, కరెంటు వైర్లు తెగిపోయి, పొలాలు మునిగిపోయి గ్రామం ములకలపల్లి వాసులకి ఇప్పటి వరకు కూడా ఎక్కడ ఏ వార్తలలో కానీ ములకలపల్లి గ్రామము బ్రిడ్జి అనేది ఇప్పటివరకు మాకు ఎక్కడ కూడా చూపించలేదు. కాశీరాజుగూడెం, వాల్యాతండ అనేదే చూపిస్తున్నారు. మా నియోజకవర్గం ఎమ్మెల్యే కూడా రేవంత్ రెడ్డి గారి పర్యటన పెట్టి ఖమ్మం టు డోర్నకల్లు, డోర్నకల్లు నుంచి గొల్లచెర్ల, గొల్లచెర్ల నుంచి పురుషోత్తాయిగూడెం అటు తీసుకెళ్లారు. కానీ మాకు ఇక్కడికి వచ్చి ఇంతవరకు పరామర్శించిన వాళ్ళు లేరు.
మీ పరిస్థితి ఏంటి సార్?
రైతులు.
ఆ వరద అంత పెద్ద ఎత్తున వచ్చినప్పుడు ఈ పరివాహకంగా ఉన్న ప్రాంత ప్రజలు కదా, మీరు ఎట్లుంది అప్పుడు పరిస్థితి?
చాలా భయాందోళనతో ఉంది. అదేదో పొద్దునపూట రాబట్టి సరిపోయింది, కానీ అదే రైతులు అయితే జనం చాలా ఆగమైపోయేటోళ్ళం. అది ఉదయం వచ్చి చాలా నష్టం జరిగింది, బాగా నష్టం జరిగింది, బాగా ఇబ్బందిగానే ఉంది. చాలా చాలా ఆస్తి నష్టం జరిగింది, చాలా రైతులు ఇబ్బంది పడతారు.
ఇటు డోర్నకల్లు అలాగే మహబూబాబాద్ సంబంధించినటువంటి జిల్లా ప్రజలందరూ కూడా ఖమ్మం రావాలంటే ఈ రహదారి గుండా వస్తారు. చాలా వరకు గ్రామాల ప్రజలు ఖమ్మం వచ్చి వాళ్ళ యొక్క కార్యకలాపాలు కొనసాగిస్తున్నారు. చాలామంది పనుల నిమిత్తం కూడా వస్తుంటారు. కానీ ఈ బ్రిడ్జ్ అనేది మొన్న ఆకేరు వరద ఉధృతితో పోవడంతో వాళ్ళకి చాలా ఇబ్బంది ఎదురవుతుందని వాళ్ళంతా కూడా చెప్తున్న పరిస్థితి ప్రస్తుతం ఇక్కడ కనపడుతుంది. ఇక్కడ పరిస్థితి గణేష్ కిరణ్, మహబూబాబాద్ జిల్లా నుంచి.
ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలో ఆకేరు, మున్నేరు వాగు వరద ఉధృతితో లక్షలాది ఎకరాల పంట పొలాలు దెబ్బతిన్నాయి. ఎగువ నుంచి పెద్ద ఎత్తున వరద రావడంతో రెండు జిల్లాల సరిహద్దుల్లోని ములకలపల్లి వద్ద పంట పొలాల్లో రాళ్లు రప్పలు పేరుకుపోయాయి. వరద కోతతో 2 నెలల క్రితం వేసిన పంటంతా పాడైపోవడంతో అన్నదాతలు లబోదిబోమంటున్నారు. ఆకేరు వాగు పరివాహక ప్రాంతం కింద వరి, పత్తి, మిర్చి పంటలు బీళ్లను తలపిస్తున్నాయి. ఆకేరువాగు వరదలతో జరిగిన పంట నష్టంపై మా ఖమ్మం ప్రతినిధి రవికిరణ్ మరింత సమాచారం అందిస్తారు.
ఖమ్మం జిల్లా మహబూబాబాద్ జిల్లాల మధ్యలో ఉన్నటువంటి ములకలపల్లి ప్రాంతంలో పెద్ద ఎత్తున ఆకేరు వాగు ఉప్పొంగి ప్రవహించింది. దాంతో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పంట పొలాలన్నీ కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. పంట పొలాల్లోకి పెద్ద ఎత్తున రాళ్ళు వచ్చి చేరిన పరిస్థితి అయితే కనపడుతుంది. అలాగే పక్కన ఉన్నటువంటి రోడ్డు కూడా పూర్తిగా డ్యామేజ్ అయిపోయి ఆ ముక్కలన్నీ కూడా పంట పొలాల్లోకి చేరిన పరిస్థితి కనపడుతుంది. అలాగే విద్యుత్ స్తంభాలు కావచ్చు, ఈ సంబంధించినటువంటి రాళ్ళు, రప్పలు, చెత్త చెదారం అంతా కూడా కుప్పలు పెట్టింది. దీంతో దాదాపు కలుపు తీసే సిచ్యువేషన్లో ఉన్నటువంటి పంట పొలం అంతా పూర్తిగా డ్యామేజ్ అయింది. ఇవన్నీ క్లియర్ చేయాలంటే చాలా ఖర్చుతో, వ్యయ ప్రయాసంతో కూడుకున్న పరిస్థితి. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ప్రాంతంలో దాదాపు వందలాది ఎకరాలు ఇదే విధంగా డ్యామేజ్ అయింది. చాలా వరకు కూడా కోతకు గురయ్యాయి. అలాగే ఈ పైన చూస్తున్నటువంటి ప్రాంతంలో ఉన్న మిర్చి తోట అంతా కూడా పూర్తిగా డ్యామేజ్ అయింది. దాదాపు 2 రోజుల పాటు ఆకేరు వాగు ఉధృతంగా ప్రవహించింది. దీంతో ఆకేరు వాగు పరివాహంగా ఉన్నటువంటి వరి పొలాలు కావచ్చు, మిర్చి, పత్తి పంట వేసినటువంటి పొలాలు కావచ్చు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఆ మొక్కలు కూడా కనపడిన సిచ్యువేషన్ అయితే కనపడుతుంది. పూర్తిగా బీడు భూమిలా మారిపోయింది. ఈ ప్రాంతంలో చాలామంది రైతులైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వరద ఇంత పెద్ద ఎత్తున వస్తుందని ఎప్పుడూ ఊహించలేదు. కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పంట పొలాలు చాలా మంచిగా పండేవి. కానీ అకాలంగా ఈ వరద రావడంతో ఇవన్నీ కూడా దెబ్బతిన్నాయి. ప్రస్తుతం మా పరిస్థితి ఏంటంటే వీళ్ళంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది రైతులు ఉన్నారు. చెప్పండి అన్న, ఏంటి పరిస్థితి ఇక్కడ రైతులది?
ఏమంటే మదాటని అటాకనే చేసింది, 30 అడుగులు వచ్చింది, పొలం అంతా పోయింది. మా కొడుకు మొన్న వేసిండు మిర్చి తోట, అంతా కొట్టుకొని వెళ్ళిపోయింది.
అధికారులు వచ్చారా, చూసారా, మరి ఏమంటున్నారు?
వస్తారు, పోతున్నారు, చూశారు. నిన్న వచ్చారు, ఈరోజు వచ్చారు, అందరు చెప్తున్నారు. లావాదేవీలు కట్టిస్తామంటున్నారు, కట్టిస్తారో కట్టారో తెలియదు కూడా.
అంటే ఈ రోడ్డు కూడా పూర్తిగా డ్యామేజ్ అయింది కదా?
డ్యామేజ్ అయిందండి, వచ్చారు, చూసి వెళ్ళిపోయారు. అట్లా అంతా పాడైపోయినాయి పంట పొలాలన్నీ. ఒక్కదమ్మ అదాటన వచ్చింది అనుకోకుండా.
ఎన్ని రోజులు ఉంది వరద ఇక్కడ?
3 రోజులు, 3 రోజులు ఇట్టాగని, 3 రోజులు ఇట్టాగనింది. మిల్లు అంతా అటాక్ అయింది. మేము 3 రోజులు ఇక్కడే ఉన్నాం. 3 రోజులు ఆంజనేయ గుడి కాడ పనుకున్నాం. అట్లా
ఇది మనం చూడొచ్చు, రైతులందరూ కూడా పంట పొలాల్లో 3 రోజుల పాటు నీళ్లు మునకేసింది. దీంతో చాలా ప్రాంతాల నుంచి వచ్చిన రాళ్ళు రప్పలు అన్నీ కూడా పంట పొలాల్లోకి చేరాయి. దీంతో వందలాది ఎకరాలన్నీ కూడా పూర్తిగా అస్తవ్యస్తంగా మారిపోయినాయి. దీంతో ఇప్పుడు పంట మళ్ళీ వేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్నది. దీనికి సంబంధించి ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి వాళ్ళంతా కోరుతున్నారు. అధికారులు వస్తున్నారు, పోతున్నారు, కానీ వాళ్ళకి రావాల్సిన నష్టపరిహారంపై ఎటువంటి స్పష్టత ఇవ్వట్లేదని చెప్తున్నారు. అలాగే ఈ సరిహద్దునే ఉన్నటువంటి బ్రిడ్జికి సంబంధించినటువంటి ప్రాంతంలో కూడా పొలాలు పూర్తిగా కొట్టకపోయాయి. ఒకవైపు బ్రిడ్జికి సంబంధించినటువంటి ఆ లాకులు కావచ్చు, అవి ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్న రాళ్ళు కావచ్చు, అవన్నీ కూడా పంట పొలాల్లోకి పట్టడం, అలాగే రోడ్లకు సంబంధించినటువంటి రాళ్ళన్నీ కూడా వీటి మీదకు చేరడంతో పూర్తిగా మొక్క అంతా కూడా నిశించిపోయింది. మనం చూసినట్టయితే ఈ ప్రాంతంలో చాలా వరకు కూడా డ్యామేజ్ కనపడుతుంది. ఈ మొక్క మళ్ళా ఈ పొలం అంతా కూడా క్లియర్ చేసి మళ్ళా పంట వేయాలంటే చాలా ఖర్చుతో కూడుకుంది. కాబట్టి ప్రభుత్వం తమను ఆదుకోవాలని చెప్పేసి వీళ్ళంతా కోరుతున్నారు. ఇటు ములకలపల్లి ప్రాంతంలో కావచ్చు, ఇటు ఖమ్మం జిల్లా సరిహద్దున ఉన్నటువంటి ప్రాంతంలో కావచ్చు, ఆకేరు వాగు ప్రవహించే తీర ప్రాంతంలో ఉన్నటువంటి పొలాలన్నీ కూడా పూర్తిగా డ్యామేజ్ అయిపోయాయి. వందలాది ఎకరాల్లో పంటలు వేసినటువంటి రైతులు లక్షలు వెచ్చించి పెట్టుబడులు పెట్టారు. ప్రస్తుతం మా పరిస్థితి ఏంటంటూ వాళ్ళంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ప్రస్తుతం ఇక్కడ కనపడుతుంది. మరి గణేష్తో కిరణ్, ఖమ్మం జిల్లా నుండి.